ఆంధ్రప్రదేశ్లో GST 2.0 తర్వాత ఒక అతిపెద్ద సంబరం, అది కూడా కర్నూలులో జరిగింది. ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో. ఒక రకంగా ఈ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో ఇంత భారీ సభ, అది కూడా రాయలసీమ ప్రాంతంలో నరేంద్ర మోడీ హ్యాట్రిక్ ప్రధాని హోదాలో జరగడం అనేది ఇదే మొదటిసారి. ఎందుకంటే 2.0 GST 2.0 మొన్నే జరిగింది కాబట్టి. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో గతంతో పోలిస్తే ఏ స్థాయిలో ప్రాబల్యం పెరిగింది, ప్రాధాన్యత పెరిగింది అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది బీజేపీ ఆంధ్రప్రదేశ్ మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టడం ఒకటి, అలాగే కూటమిలో భాగంగా ఉన్న మిత్రపక్షంగా ఉన్న గతంలో ఎప్పుడు బీజేపీకి ఇంత హైప్ ఇవ్వని తెలుగుదేశం పార్టీ ఈసారి అయితే ఖచ్చితంగా ఆ హైప్ అయితే ఇస్తుంది, ఆ ప్రాధాన్యత అయితే ఇస్తుంది. దీనికి కారణం ఏంటంటే బీజేపీతో ఉండే అవసరం, అలాగే భారతీయ జనతా పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్లో దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఆశించి ప్రత్యేకంగా ఫోకస్ పెడుతుంది. దాదాపు 13,500 కోట్ల రూపాయలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభోత్సవం చేయడంతో పాటు ఆయన ఇందులో అభివృద్ధి అలాగే ఆధ్యాత్మికత రెండు కలిపి ఉన్నాయి ఈ పర్యటనలో. శ్రీశైలం వెళ్ళడం, అక్కడ స్వామివారిని దర్శించుకోవడం, ఇవన్నీ కూడా అంటే ఓవరాల్గా ప్రధాని మోడీ పర్యటన అనేది చాలా హైలైట్ పాయింట్. అది కూడా రాయలసీమ జిల్లాలో కర్నూలు ప్రాంతంలో ఒక భారీ సభ ఏర్పాటు చేయడం, దాదాపు 450 ఎకరాల స్థలంలో ఈ భారీ సభ ఏర్పాటు చేశారు. దాదాపు 3,500 పైగా బస్సులు ప్రత్యేకంగా ఈ సభ కోసం ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేసి జనాన్ని తరలించే ప్రయత్నం అయితే అక్కడ చేశారు. శ్రీశైలం మల్లన్న దర్శనం చేసుకున్న తర్వాత ఇది జరిగింది. 13,429 కోట్ల ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, అలాగే శంకుస్థాపనలు జరిగినాయి. ఒక 40 ఎకరాల్లో ఒక 3 పెద్ద టెంట్లు అయితే వేశారట. ఆ టెంట్ల మధ్యలోనే రోడ్ షో కూడా నిర్వహించారు. దాదాపుగా మొత్తం ఈ సభలో ఒక 5గురికి అయితే మాట్లాడే అవకాశం ఇచ్చారు. కర్నూలు మొత్తం అంతా ఇప్పుడు ప్రధాని రాకతో కంప్లీట్గా ఒక అంటే శ్రీశైలానికి సంబంధించి స్వామివారిని దర్శించుకోవడం అది ఒక ఆధ్యాత్మిక శోభ అయితే, ఇది కంప్లీట్గా రాజకీయ శోభ ఒక రకంగా చెప్పాలంటే. కర్నూలు ప్రాంతం అంతా ప్రధాని నరేంద్ర మోడీ ఆయన అక్కడికి రావడం, ఆయన మాట్లాడడం, అలాగే రాయలసీమ అభివృద్ధికి సంబంధించి కేంద్రం ఇచ్చే నిధుల గురించి కానీ, కేంద్రం అందిస్తున్న ఆంధ్రప్రదేశ్కి అందిస్తున్న సహకారం గురించి కానీ భారతీయ జనతా పార్టీకి ఈ స్థాయిలో ఇంత పెద్ద ఎత్తున ప్రచారం రావడం అనేది మేబీ ఇదే ఆ ప్రాంతంలో మొదటిసారి అయ్యి ఉంటుంది. ఇక భవిష్యత్తులో రాజకీయాల్లో బీజేపీ ఏ విధంగా నిలదొక్కుంటుంది, ఏ విధంగా నెగ్గుకు రాగలుగుతుంది అనేది వేచి చూడాల్సిన అంశం.